దీపారాధన మహిమ శాస్త్రం చెబుతున్న అద్భుత సత్యాలు. దీపం అనేది కేవలం వెలుగు కాదు, అది జీవశక్తికి, ఆత్మశుద్ధికి, దేవుని సాక్షాత్కారానికి ప్రతీక. పూజలో దీపం వెలిగించడం ద్వారా మనం పరమాత్మతో సంబంధాన్ని ఏర్పరచుకుంటాం. అందుకే దీపారాధనను దైవారాధనకు ముందు చేయాల్సిన పవిత్ర క్రియగా వేదాలు చెబుతున్నాయి. దీపం అగ్ని తత్వానికి సంకేతం. అగ్ని శక్తి పాపాలను దహనం చేస్తుంది, చెడు శక్తులను తొలగిస్తుంది, మంచి శక్తులను ఆహ్వానిస్తుంది. దీపం లేని ఇల్లు ప్రాణం లేని శరీరం లాంటిదని శాస్త్రాలు చెబుతున్నాయి. దీపం అంటే వెలుగు, శాంతి, జ్ఞానం, ఆశ, ప్రాణం. అందుకే పుట్టినరోజులు, పూజలు, శుభకార్యాలన్నీ దీపంతో ప్రారంభమవుతాయి. దీప జ్యోతి చూస్తే నీలం, పసుపు, ఎరుపు రంగులు కనపడతాయి. ఇవి శాంతి, శక్తి, సంపదల ప్రతీకలు. ఈ మూడు గుణాలు లక్ష్మి, పార్వతి, సరస్వతీ దేవతల రూపాలలో వ్యక్తమవుతాయి. హిందువులు సాధారణంగా ఉదయం, సాయంత్రం తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించడం అలవాటు చేసుకుంటారు. పవిత్ర మాసాల్లో తెల్లవారుజామున లేచి స్నానం చేసి దీపారాధన చేస్తే దైవానుగ్రహం మరింతగా లభిస్తుంది. ఇక కొన్నిసార్లు దీపం కుండలో వత్తి పూర్తిగా కాలిపోవడం లేదా మధ్యలో ఆగిపోవడం జరుగుతుంది. చాలామంది దీన్ని అశుభంగా భావిస్తారు. కానీ వాస్తవానికి దీపం ఎలా వెలిగిందో, ఎంతకాలం వెలిగిందో, వత్తి ఎలా మిగిలిందో అనేవి ఆ దీపం ద్వారా దైవశక్తి మీ పూజను ఎలా స్వీకరించిందో సూచించే సంకేతాలు. దీని అర్థం ఏమిటో, వత్తి పూర్తిగా కాలిపోతే లేదా మిగిలిపోతే ఏం సూచిస్తుందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. తరువాతి భాగంలో దీపం వత్తి మార్పుల అర్థాలను వివరంగా తెలుసుకుందాం. దీపంలో ఉన్న నూనె మనలో దాగి ఉన్న అనేక దుర్గుణాలకు సంకేతం. అందులోని వత్తి మన అజ్ఞానానికి ప్రతీక. ఎప్పుడైతే మనం భక్తి భావంతో దీపాన్ని వెలిగిస్తామో ఆ వెలుగుతో మనలోని అజ్ఞానం నెమ్మదిగా దహించుకుపోతుంది, దుర్గుణాలన్నీ తొలగిపోతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే దీపం జ్ఞానం, శాంతి, శక్తి, శుద్ధికి ప్రతీకగా భావించబడింది. దీపపు వెలుగు మనలోని అజ్ఞానాన్ని, నిర్లక్ష్యాన్ని తొలగించి మన పనులను నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి సహాయపడుతుంది. ఎలాగైతే ఇల్లంతా దీపం నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి వెలిగితే ప్రకాశవంతమవుతుందో, అలాగే మన జీవితంలో దీపారాధన మన బాధల నుంచి విముక్తి కలిగిస్తుంది. అయితే దీపం వెలిగించడం మాత్రమే కాదు, ఏ నూనెతో దీపం వెలిగిస్తున్నామో కూడా చాలా ముఖ్యమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇప్పుడు దీపారాధనలో ఉపయోగించే నూనెల ప్రాధాన్యం ఏమిటో తెలుసుకుందాం. ఆవు నెయ్యితో దీపం వెలిగించడం ద్వారా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యం, ప్రశాంతత, ఆనందం లభిస్తాయి. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చెడు ప్రభావాలు, సమస్యలు, కష్టాలు దూరమవుతాయి. అందుకే శని గ్రహ శాంతి కోసం దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు.
కీర్తి, ప్రతిష్టలు పొందాలనుకునేవారు దీపారాధనలో ఆముదం నూనెను ఉపయోగించాలి. ఇది చెడు శక్తులను తొలగించి ఇంట్లో శాంతిని స్థాపిస్తుంది. మిశ్రమ నూనెలు అంటే కొబ్బరి, నువ్వుల, ఆముదం, వేప, ఇప్ప నూనెలు, ఆవు నెయ్యి కలిపి తయారు చేసిన నూనెను కూడా దీపారాధనలో ఉపయోగించవచ్చు. ఇది సమతుల ఫలితాలను ఇస్తుంది. దీపంలో వత్తుల సంఖ్యకు ప్రత్యేకమైన అర్థం ఉంది. ప్రతి వత్తి ఒక ప్రత్యేక ఫలితాన్ని సూచిస్తుంది. ఒక వత్తితో దీపం వెలిగిస్తే విజయం లభిస్తుంది. రెండు వత్తులతో వెలిగిస్తే కుటుంబంలో ప్రేమ, సామరస్యం పెరుగుతుంది. మూడు వత్తులతో దీపం వెలిగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. నాలుగు వత్తులతో వెలిగిస్తే పేదరికం తొలగి సౌభాగ్యం పెరుగుతుంది. ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే సంపద, ఐశ్వర్యం లభిస్తుంది. ఆరు వత్తులతో వెలిగిస్తే విజ్ఞానం, జ్ఞానప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల దీపంలో వత్తుల సంఖ్య కేవలం సంఖ్య మాత్రమే కాదు, అది మన జీవితంలో వచ్చే ఫలితాలను సూచించే ఆధ్యాత్మిక సంకేతం. దీపారాధన ఎన్ని వత్తులతో చేసినా, ఏ నూనెతో చేసినా ముఖ్యమైంది మనసు స్వచ్ఛంగా ఉండాలి, భక్తిపూర్వకంగా చేయాలి. దేవుడికి మనస్ఫూర్తిగా అర్పించుకోవడం ద్వారా మాత్రమే దీపారాధన ఫలిస్తుంది. దీపానికి ఇంతటి ప్రాధాన్యత ఉండటమే కారణం. హిందూ ధర్మంలో ఏ పూజ కూడా దీపం వెలిగించకుండా ప్రారంభం కాదు. దీపం అగ్నికి, అగ్ని దైవశక్తికి చిహ్నం. అందుకే దీపారాధన మన ఆధ్యాత్మిక జీవితంలో అత్యంత పవిత్రమైన ఆచారం. అగ్నికి శుద్ధి చేసే శక్తి ఉంటుంది, అందుకే దానిని పవిత్రంగా భావించి పూజిస్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం దీపం వెలిగించకుండా ఏ పూజ పూర్తి కాదు. దీపం వెలిగించడం వల్ల సకల దేవతలు ప్రసన్నమవుతారు, ఇంట్లోకి పాజిటివ్ శక్తి ప్రవేశిస్తుంది. దీని వలన ఇంట్లో సుఖం, శాంతి, సౌభాగ్యం, ఆనందం వెలుగులు విరజిమ్ముతాయి. ఒక వ్యక్తి వెలిగించిన దీపం పూర్తిగా కాలిపోతే ఆ వ్యక్తి కోరిక త్వరగా నెరవేరుతుంది. అదేవిధంగా శత్రువుల నుండి విముక్తి లభిస్తుందని, దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ వెంటే ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. దీపం మధ్యలో ఆరిపోతే మీరు మరింత ఏకాగ్రతతో కష్టపడి పని చేయాలనే సంకేతం. భవిష్యత్తులో విజయం సాధించాలంటే ఈ సూచనను పాజిటివ్గా తీసుకోవాలని అర్థం. దీపం జ్వాలలో వేణు, వెన్నెలలాగా వంగిన ఆకారం, రూపం కనిపిస్తే అది శ్రీకృష్ణుడి ప్రేమ ఆశీస్సుల సంకేతం. త్వరలోనే శుభవార్తలు మీ జీవితంలోకి వస్తాయని సూచిస్తుంది. భారతీయ సనాతన ధర్మంలో దీపానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. దీపం జ్యోతి పరబ్రహ్మ అని వేదాలు చెబుతున్నాయి. ఋగ్వేదంలోని మొదటి శ్లోకం అగ్ని దేవుని ప్రార్థనతోనే ప్రారంభమవుతుంది. అందుకే ప్రతి శుభకార్యంలో దీపాన్ని తప్పనిసరిగా వెలిగించడం ఆనవాయితీ అయింది. త్రిసంధ్యలు అంటే రోజులో మూడు పవిత్ర సమయాలు. ఉదయం సూర్యోదయ సమయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం సంధ్యా సమయం. ఈ మూడు సమయాల్లో దీపారాధన చేయడం అత్యంత శుభప్రదం. ముఖ్యంగా సాయంత్రం దీపారాధన ఎంతో ప్రత్యేకమైనది.
సూర్యాస్తమయం సమయానికి ముందు ఇంటిని శుభ్రం చేసి తులసి చెట్టు దగ్గర దీపాలను వెలిగించి లక్ష్మీదేవిని స్వాగతిస్తారు. లక్ష్మీ స్థానంగా చెప్పబడే వాటిలో దీపం కూడా ఒకటి కాబట్టి దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి పూజిస్తారు. ఏ ఇంట్లో దీపాలు వెలుగుతాయో ఆ ఇంట్లో శ్రీ మహాలక్ష్మి ప్రవేశిస్తుందని వేదాలు చెబుతున్నాయి. దీపం వెలిగించడం వలన వాతావరణంలో అయస్కాంత మార్పులు ఉత్పత్తి అవుతాయి. దీనివల్ల రక్తకణాలు ఉత్తేజం చెంది ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే అది వాతావరణాన్ని శుభ్రపరుస్తుంది, కాలుష్యాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా దేశీ నెయ్యి లేదా ఆవు నెయ్యితో వెలిగించిన దీపం పొగ ఇంట్లో ప్రతికూల శక్తులను తొలగించి సానుకూల శక్తిని తీసుకువస్తుంది. అలాగే గాలిలో ఉన్న బ్యాక్టీరియా కూడా నశిస్తాయి. దీపం ఆరిపోయిన తర్వాత కూడా దాని శక్తి నాలుగు నుంచి ఐదు గంటల వరకు కొనసాగుతుంది. పంచభూతాల్లో అగ్ని ప్రధానమైనది. అగ్ని జీవరాశుల మనుగడకు శాంతిని, శక్తిని అందిస్తుంది. అగ్ని ముందు కూర్చోవడం వలన శరీరంలోని అగ్నితత్వం బలపడుతుంది. నీటితో స్నానం చేయడం వలన జలతత్వం, నేలపై నడవడం వలన పృథ్వీతత్వం, గాలిని పీల్చడం వలన వాయుత్వం సమతుల్యమవుతాయి. ఇవన్నీ బ్యాలెన్స్లో ఉన్నప్పుడు మన ఆరోగ్యం, మనశ్శాంతి నిలుస్తాయి. అందుకే దీపం వెలిగించడం ఆధ్యాత్మికంగానే కాదు, శాస్త్రీయంగా కూడా ఎంతో ప్రాముఖ్యత కలిగినది. ఏ ఇంట్లో అయితే ప్రతిరోజూ దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నిండిపోతుంది. ఆ ఇంటివారు హాయిగా, ప్రశాంతంగా, సంతోషంగా జీవించగలుగుతారని వేదాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.